అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనం బుధానుగ్రహం కోసం బుధ బుధుని యొక్క స్తోత్రాన్ని మనం రోజు పఠించి ఆయన అనుగ్రహానికి, ఎవరికైతే బుధుడు బాగాలేదో ఈ స్తోత్రాన్ని పఠించి బుధుని యొక్క అనుగ్రహాన్ని మనం సంపాదించుకొని మనం బుధానుగ్రహంతో చాలా సంతోషంగా మనశ్శాంతిగా ఉందామండి. ఆ స్తోత్రము: ప్రియంగు గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం బుధం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుడి ప్రియంగు గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియంగు గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియంగు గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియంగు గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియంగు గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియంగు గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియంగు గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం ప్ర తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియం గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియంగు గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ప్రియం గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియంగుగులికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియంగుగులికాశ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుగులికాశ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుగులికాశ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుగులికాశ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుగులికాశ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుగులికాశ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుగులికాశ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియంగుగులికాశ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియం గుగులికాశ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఓం ప్రియంగుగులి ప్రియంగుగులికాశ్యామం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్ర ఈ విధంగా ప్రతిరోజు పఠించుకు పఠించి బుధానుగ్రహంతో అందరం సంతోషంగా ఆనందంగా జీ.